నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. అందులో భాగంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి పేపర్లోని ప్రధాన వార్తలను ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. అన్ని పేపర్లలో ప్రధాన వార్తగా కవితక్క గురించి ఇచ్చిండ్రు, కానీ నమస్తే తెలంగాణలో మాత్రం ఆ ఊసే ఎత్తినట్టు అనిపిస్తలేదు. ఎందుకంటే అది వాళ్ళ పేపర్ కదా, అందుకనే కనీసం, ఎందుకంటే మనం విమర్శిస్తూ ఉన్నది, విమర్శించే వాటిని రాయరు, ప్రశ్నించే వాటిని రాయరు. నిజాలను సమాజం తెలవడానికి మాత్రం వాళ్ళు ఇక్కడ కనబడ్డట్టు అనిపిస్తలేదు. సో వాళ్ళకి వేరేటోళ్ళు అయితే మాత్రం అక్కడ పెద్ద లైన్లు వేసి ఓ ఈ ఆగం చేసేటోళ్ళు, కానీ ఎక్కడ మాత్రం వీళ్ళైతే రాలే. ఎందుకంటే ఈ సమాజంలో వ్యవస్థ అనేది అన్ని విషయాలు అందరు రాయాలి, మో నిర్మూల మాటంగా రాయాలి. నీదోటి నాదోటి అనకుండా వాస్తవానికి అన్ని రాయాల్సిన సందర్భం ఉన్నది. మరి అది ఎక్కడ ఎక్కడ మిస్ అయింది అనేది ఆలోచించుకోవాలి. అందులో ప్రధాన వార్తగా భారాసను భాజపాకు అప్పగించే కుట్ర జరుగుతూ ఉన్నది. నేను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన తీసుకొచ్చిండ్రు, అప్పుడే బలంగా వ్యతిరేకించిన, మరి ఇప్పుడెందుకు అంత బలహీనత? పార్టీలో బలోపేతం కోసం నేను రాసిన లేఖను లీక్ చేసింది ఎవరు? నన్ను మాటలంటున్న నాయకులు కేసీఆర్ నీడలో పనిచేశారే తప్ప వ్యక్తిగతంగా చేసింది ఏముంది? మీడియా ఇష్టగొట్లో భారాస నేత కల్వకుంట్ల కవిత అని చెప్పేసి ఒకటి ఇచ్చింది. వాస్తవానికి ఈమె జైల్లో ఉన్నప్పుడే ఒక ఆలోచన, ఈమెకు బెయిల్ వస్తలేదట, ఆ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తాడట అని చెప్పేసి చర్చలు జరిగినాయి. కానీ ప్రతిపాదన అప్పుడే జరిగింది, కానీ తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల వ్యవస్థ అనేది సద్దుమణిగింది. ఇప్పటికి కూడా వాళ్ళు అందులో కలపడానికి సిద్ధమైనరు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు సార్, ఇప్పుడు పదేళ్ల పాలనలో తెలంగాణ ఉద్యమం ఇక్కడ మన పార్టీ, ఇంటి పార్టీ, కథ కార్ఖానా అని చెప్పేసి మాటలు చెప్పిన మీరు మరి ఈ రోజు ఢిల్లీ పార్టీకి కొమ్ము కాసే పరిస్థితి వస్తామని చెప్పేసి మన కవితకే మాట్లాడే మాటలు మరి మీరు ఎక్కడ ముఖం పెట్టుకుంటారు, ఏం చేస్తారు, సమాజానికి ఏమి ఆలోచన చేస్తారో చూడాల్సిన సందర్భం. అంటే మీరు చేస్తేనేమో ఒక విధానం, పక్క వాళ్ళు చేస్తేనే ఇంకో విధానం. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ మన దగ్గర పోయి తెలుగుదేశం పార్టీ ఆంధ్ర పార్టీ, దానికి ఓట్లు ఎట్లా వేస్తాయా, దాని కథ ఏందా, ముచ్చటేందా అన్న సందర్భాలు ఉన్నాయి. మరి ఏం ఆలోచన చేస్తారో ఆలోచన చేయాలి. ఇంకోటి, ఆ బీజేపీ నాయకులు కూడా టీఆర్ఎస్ పార్టీ దొంగ పార్టీ, లంగ పార్టీ, మొత్తం అవినీతి చేసింది, ఆగం చేసింది, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది, కనీసం ప్రధానమంత్రికి కనీస గౌరవం ఇవ్వలేదు, కనీసము ఆ రేషన్ బియ్యాల కాడ కూడా కనీసం ఆయన మా ఫోటో పెట్టలేదు, కేంద్రం నుంచి నిధులే ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులే ఇస్తలేడు అని చెప్పేసి ఆ రోజు వాదించిన పరిస్థితి. కానీ ఈ రోజు ఆ విలీనం అనే ప్రతిపాదనను కూడా మీరు తోసిపుచ్చాల్సిన అవకాశం ఉండాలని చెప్పేసి ఆ ప్రజలకు ఉంటారు, నిజమైన బీజేపీ కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు సార్. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి ఆ రోజు వాళ్ళు యుద్ధం చేసింది కూడా అధికారంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పైనే బీజేపీ నాయకులు యుద్ధం చేశారు. చాలా మంది జైళ్ళ పాలు కూడా అయ్యారు, మీకు తెలుసు సార్. కానీ మళ్ళా వాళ్ళను ఎట్లా తీసుకుంటారో ఏదో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.
ఇంకోటి ఇందులో ఇందులో సేమ్ అదే ఇచ్చిండ్రు ఆంధ్రజ్యోతిలో, బీఆర్ఎస్ ను బీజేపీలో కలిపే ప్లాను, నేను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన, అడ్డుకున్నారే అడ్డుకుంటారనే కేసీఆర్ ను ఆ దూరం చేసే కుట్ర, ఇంటి ఆడబిడ్డ సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు, బీజేపీ నేతలు ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వెళ్ళిందెవరు, కేసీఆర్ లాగే నాకు కొంచెం తిక్క, నోరు తెరిస్తే తట్టుకోలేరు, పార్టీ ఫోరంలో ఏముంది, ప్రజల మధ్య మాట్లాడతా, కేసీ కేటీఆర్ కేసీఆర్ కు నోటీసులు ఇచ్చినా స్పందించలేదేంటి, ఇతరులకు నోటీసులు ఇస్తే మాత్రం హంగామా ఎందుకు చేస్తారు? వాస్తవం నిజం ఇది. ఇప్పుడు కేసీఆర్కి ఇచ్చినప్పుడు ఎందుకు స్పందన చేయలేకపోతాను, వేరేళ్ళకి అయ్యో మాగం చేసి అక్కడ మెయిన్ హెడ్డింగ్ లో రాసి పారేస్తారు. కానీ ఇక్కడ స్పందన ఏదో అని చెప్పేసి కవిత అడుగుతుంది. ఇది వాస్తవం. వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేయాల్సిన పనులు చేయగలిగావా? విదేశాలలో రజోత్సవ వేడుకల లాభం అసలు ఏమన్నా? వాస్తవానికి కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ అమరవీరులు, తెలంగాణ సమాజం అంతా మీకు ఓట్లేసింది, మీకోసం పనిచేసింది, రోజు మీకోసమే అంటారు. కానీ మీరు ఈ రోజు రజోత్సవాలు అనేటివి వేరే దేశంలో జరిపితే ఏమైనా ఉపయోగం ఉన్నదా? వాస్తవానికి ఆలోచన చేయాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మరి ఎందుకు ఎక్కడ చేస్తారు, ఏం ఉపయోగం అర్థమవుతుంది? ఏమన్నా ఎక్కడి నుంచి నిధులు గిట్ల తెచ్చుకోవడానికి మీరు ప్లాన్ చేసిర్రా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని పట్టించుకోకుండా పోయి ఎక్కడ రజోత్సవాలను చేసుకుంటా ఉన్నారు? అవసరం అనేక రజోత్సవాలు. బీఆర్ఎస్ నాయకులు కూడా ఆలోచన చేయాలి, కార్యకర్తలు ఆలోచన చేయాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఎక్కడ పోయినాయి, మన సమస్యలు అంటే వ్యవస్థ అంతా ఎక్కడ పోయింది. కానీ మీరు మాత్రం ఢిల్లీ అక్కడ అమెరికాలో పోయి మీ వ్యవస్థ చేసుకుంటారు. ఏం ఆలోచిస్తారా? కవితకు చెప్పింది నిజం. విదేశాల్లో రజోత్సవాల వేడుకల లాభం ఏంటిది? కాంగ్రెస్ ప్రభుత్వంపై తగిన విధంగా స్పందించ కాంగ్రెస్ ప్రభుత్వం తగిన విధంగా స్పందించలేదు. పార్టీ పోరాటాలు జాగృతి చేయాల్సి వస్తుంది. పార్టీ ఎమ్మెల్యేల వెంట ఉన్నవారే ఎంపీగా ఓడించారు. పార్టీ ఎమ్మెల్యేలు వెంట ఉన్నవారే నన్ను ఎంపీగా ఓడించారు. కేసీఆర్ నాయకుడు ఇతరుల కింద పనిచేయను. కాంగ్రెస్ మునిగిపోయే పడవ, అందులో చే చేరుతానా? మీడియాలో ఇష్టగోష్ఠిగా ఎమ్మెల్సీ కవితక్క అని చెప్పేసి వార్త ఇచ్చిండ్రు. పెద్ద ప్యాకేజీ బీజేపీ పార్టీ నుంచి పెద్ద ప్యాకేజ్ ఇస్తే మాత్రం మా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాత్రం పోయి బీజేపీలో విలీనం కావడంతో సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఆ నిన్న సేవ సేవ సేవాలాల్ మహారాజ్ ఆలయ వారోత్సవ సభ ఉన్నటువంటి వాళ్ళతో ఆ సభలో చెప్పింది. ఎందుకంటే ప్యాకేజీలు ఇస్తే మాత్రం మా వాళ్ళు ఈజీగా వెళ్ళిపోయి అలా విలీనం చేసేస్తారు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నది. ప్రజలు ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎవరు వచ్చినా మోసమే చేస్తాండ్రా, ఏ పార్టీలు వచ్చినా మోసమే చేస్తా ఉంటది. కానీ ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా కలిసి ఆ ఒక ఒక ఆలోచన చేసి వాళ్ళకంటూ ఒక వ్యవస్థ నిర్మించుకోవాలి. ఎన్ని రోజులు ఈ కథలు వాళ్ళు ఇప్పుడు మోసాలు చేయడంలో ముందు వరుసలు ఉన్నారని చెప్పేసి ఆ ఇంటి బిడ్డే ఆడబిడ్డే చెప్తా ఉన్నది. ఇప్పటికైనా మనం కళ్ళు తెరవకపోతే ఇక మన ఇబ్బందులు పడే సందర్భాలు ఉంటాయి. ఎందుకు మొన్నదాకానేమో ఓ కవితక్క టీఆర్ఎస్ కోసం మస్తు చేసింది, ఆగమాగం చేసింది అని చెప్పేసి ఆమెకు జాగృతి అని పెట్టి మొత్తం చేసినాం. అంటే ఆమె దగ్గర న్యాయం ఉన్నదని చెప్పి చేసినాం. మళ్ళీ ఇప్పుడు న్యాయంగా ఆడబిడ్డ మాట్లాడతాం, టీఆర్ఎస్ ప్రజల పక్షమే మాట్లాడతలేదు, ఇప్పుడు ఆ విదేశాల్లో అవసరం ఆనే ఇదంతా అని చెప్పేసి అక్కే మాట్లాడుతాం. ప్రజలారా మీరే ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ పోరాటాలు ఎవరు చేయాలన్నా ప్రతిపక్ష నాయకుడు వచ్చేసి అసెంబ్లీకి పోయి ఏ ఏం చేస్తారా ఆమె విషయాలు ఏంటంటే మా ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు, మా ప్రజలకు కనీస వసతులు లేవు, మేము పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినా మొత్తం రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపించినా మీరెందుకు ఆగం చేస్తారని అడగాలి. కానీ ఎక్కడ పోయిండు? ఇడ్లీలో స్టార్ట్ అయింది, ఇది ఆగే సందర్భం కాదు. ఇక ఇంకా ప్రజల ఆలోచన తెచ్చుకొని చూడాలి, ఏం ఏం జరుగుతుందో చూడాలి, వాస్తవానికి నిజ నిజాలు తెలుసుకోవాలి. ఏమొస్తుంది ఆమెకు? వాళ్ళే కోట్లు సంపాదించుకొని అమెరికా పోయారు. ఎంతమందిని అమెరికా తీసుకుపోయారు ఇక్కడ నాయకులను? ఏ ఊళ్ళలో ఎంతమంది తీసుకొని పోయిండా? ఎమ్మెల్యే క్యాడర్ నాయకులు, ఎంపీ క్యాడర్ నాయకులు, కార్పొరేషన్ నాయకులు. మీకు ఏమైనా వచ్చిన అదే విదేశాల్లో వాళ్ళ రజోత్సవ సభలు, ఇకనో మీరు ఉర్రూతలు మా వాళ్ళు పోయి అక్కడ చేస్తాను రా అని చెప్పేసి. మనం తెలంగాణ కోసం ఉద్యమాలు చేసినాం, పోరాటాలు చేసినాం, ఈ బిడ్డలను కాదని పోయి అక్కడ పోయి రజోత్సవాలు నడుపుతా ఉంటే మరి ఏం జరుగుతానట్టో మీరు కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఆ అడుగుతాను. ఏ కారులో కారులో కుదిరి కారు అయిపోయిందని చెప్పేసి అంటారు. కుదుపు కుదుపుతా అంటే ఏమవుతుంది? మొత్తం టిక్కు టిక్కు అన్నప్పుడు ఏమవుతుంది? ఇబ్బంది అవుతా ఉంటది. అట్లా జరుగుతూ ఉన్నది బీఆర్ఎస్ పరిస్థితి అని చెప్పేసి ఇందులో ఇచ్చిండ్రు. స్వరం పెంచిన కేసీఆర్ తనయ ముఖ్య నేత కేటీఆర్ హరీష్ రావు సంతోష లక్ష్యంగా ఆ పరోక్ష విమర్శ, సంక్షోభం దిశగా బీఆర్ఎస్. వాస్తవానికి ఏంటంటే ఇంట్లో కూడా ముసలం స్టార్ట్ అయింది. ఇక మరి ఆలోచన చేయాలి ప్రజలంతా, ఏం జరుగుతుంది ఏం కథ అనేది నిజాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ నాయకులు మీ నాయకులు మా నాయకులు అనేవి లేదు. ఆ పదేళ్ల పాలనలో వాళ్ళ ఇంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకున్నారు తప్ప ఏ రోజు కూడా ఆ వీళ్ళను మన నిరుద్యోగుల గురించి పట్టించుకున్న దాఖలాలు లేకుండా పోయినాయి. ఆ ఉద్యోగాలు ఎక్కడ పోయినాయో, ఆ నీళ్ళు ఎక్కడ పోయినాయో, ఆ నిధులు ఎక్కడ పోయినాయో, ఆ నియామకాలు ఎక్కడ పోయినాయో ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ప్రజలంతా ఒకతాటి మీదకి వచ్చి ఆలోచన చేయాలి. ఏమున్నా బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితక్క, ఐదు మంది పేర్లు వినపడేటిది. ఈ రోజు కూడా అదే జరుగుతా ఉన్నది. ఇప్పుడు ఎంతో మంది ఉద్యమ నాయకులు ఉంటే వాళ్ళు మామూలుగానే పక్కకు ఉండాల్సిన సందర్భమే తప్ప వాళ్ళు క్షేత్రస్థాయిలో పనిచేసిన దాఖలాలు అయితే అనిపించలేదు. కాకపోతే ఆ పార్టీలో వాళ్ళ స్థానం ఏందో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి మన రాజాసింగ్ గారు కూడా ఒక మాట చెప్పిండ్రు. ఎందుకైతే ఎందుకంటే పెద్ద ప్యాకేజెస్ వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు మాత్రం బీఆర్ఎస్ లో కలుపుకుంటే మాత్రం ఇక బీజేపీ అని ఇక్కడ కథం అయిపోయినట్టు, ఇక అధికారంలో బీజేపీ అనేది అధికారంలోకి రాదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొద్దిమంది తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడో బీఆర్ బీజేపీ పార్టీ ఇక్కడ తెలంగాణ గడ్డ మీద అధికారంలోకి వచ్చేది, కానీ చాలా చాలా దిక్కుల పొత్తులు పెట్టుకోవడం వల్ల కనుమరుగైపోయింది. ఒకవేళ ఇది వాళ్ళు విలీనం చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినటువంటి సీట్లను తీసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. మళ్ళీ మన కథ అడుక్కునే సందర్భమే ఉంటుంది తప్ప వేరే విషయం లేదని చెప్పేసి అంటా ఉన్నారు. ఏమైనా మా నాయకులు ఆలోచించుకోవాలి. కేంద్రం దగ్గర చెబితే వాళ్ళు పార్టీ సోకాజ్ నోటీసులు ఇస్తారేమో అని చెప్పేసి భయపడే వాళ్ళు మాట్లాడతలేరని చెప్పేసి రాజా సింగ్ గారు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేయాలి, ఏం జరుగుతుంది ఏం కథో ఆలోచన చేస్తారని చెప్పేసి అనుకుంటాను. ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ నటి నివేద థామస్, ఉత్తమ చిత్రం కల్కి రెండు ఇరవై ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు గాను రాష్ట్ర ప్రభుత్వం అందించే గద్దర్ గద్దర్ ఫిలిం అవార్డు ప్రకటన వివరాలు వెల్లడించిన జ్వారీ చైర్పర్సన్ సీనియర్ నటి జయసుధ. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి సినీ పురస్కార సందడి. లక్కీ భాస్కర్ చిత్రానికి నాలుగు, రజా రజాకార్ చిత్రానికి మూడు గద్దర్ అవార్డులు వస్తాయని చెప్పేసి అంటారు. ఉత్తమ నటుడిగా ఆ అల్లు అర్జున్ ఎంపికైనట్టు ఉత్తమ చిత్రంగా కలికి మన ప్రభాస్ నటించిన కలికి ఉత్తమ చిత్రంగా ఎన్నుకోబడ్డదని చెప్పేసి ఇది మనకు ఎందుకంటే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ఫిలింఫేర్ అవార్డులో ఆ పోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత గద్దర్ పేరు మీద ఇప్పుడున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దర్ పేరు మీద సినీ వాళ్ళకి అవార్డులు ఇస్తామంటారు. అందులో భాగంగానే వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటారు. ఇంకోటి, ట్రంప్ చెప్తే యుద్ధం ఆపుతావా, అఖిల పక్షాన్ని ఎందుకు పిలవలేదు, భారతీయుల ఆత్మగౌరవం ట్రంప్ దగ్గర తాకట్టు, హైదరాబాద్ తయారు క్షిపణులే దేశ గౌరవాన్ని నిలిపాయి, మోదీ ఇతర దేశాల్లో కొన్న ర్యాపిల్స్ ను పాక్ కూల్చేసింది, ఎన్నికల లబ్ధి కోసమే తిరంగ ర్యాలీ, మోదీ చెల్లని నాణం, జై హింద్ ర్యాలీతో సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు అని చెప్పేసి నిన్న జై హింద్ ర్యాలీ ఏర్పాటు చేసిన సంబంధించిన కాంగ్రెస్ వాళ్ళంతా ఇచ్చిన విజువల్స్ అంతా ఇక్కడ కనపడతా ఉన్నది. ఇక ఇది వాళ్ళ మీద ఒకళ్ళు నడుచుకుంటా అంటారు, అయిపోతా ఉంటది. ఇంకోటి, స్థానిక ఎలక్షన్లు ఎప్పుడని చెప్పేసి ఎప్పటి నుంచో ఒకటి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల దగ్గరికి వస్తుంది స్థానిక సంస్థల ఎలక్షన్ అయిపోయి. ఈ రోజు ఊళ్ళో క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి సర్పంచ్ లేకపోవడం వల్ల ఆ కుంటుపడింది. జూన్లో ఎలక్షన్లు వస్తాయి, ఎలక్షన్ల నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి అంటారు. ఎప్పటి నుంచో జరుగుతా ఉన్నది. ఇది తొందరగా అమలు చేయాలని చెప్పేసి ఆ ప్రజలు కోరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. భవనం నుంచి భవనం నుంచి దూకి బీఆర్ఎస్ నేత ఆత్మహత్య, మాజీ డిప్యూటీ మేయర్ బషీరుద్దీన్ దంపతుల వేధింపుల కారణమంటూ బోరబండలో బంధువుల ఆందోళన, ఇంటి ఆధునీకరణ పనులు చేస్తుంటే డబ్బులు డిమాండ్ చేస్తారని చెప్పేసి ఆరోపణ. చచ్చిపోయిందో టీఆర్ఎస్ నాయకుడే, మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళే వాళ్ళు వాళ్ళ యొక్క వేధింపులు తాళలేకనే చచ్చిపోయిందని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండ్రు. ఇక నమస్తే తెలంగాణ, ఒప్పంద ఒప్పందాలైనా ఆయుధాలు ఏవైనా ఆయుధాలేవి సరఫరాలో జోక్యంపై ఏఐఎఫ్సి అసహనం, రక్షణ మంత్రి సమక్షంలోనే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వ్యాఖ్యలు. ఒక్క ప్రాజెక్టు కూడా సమయానికి పూర్తి కాలేదు, సంతకాలు మాత్రం చేస్తారు. మీరు సంతకాలు ప్రాజెక్టు పూర్తి కాదు, సంతకాలు పెడితే ఏం ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి ఆయన మాట్లాడిండని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండు. ప్రభుత్వానికి బూతులు తిడుతున్నారు, వడ్ల కొనుగోలు జోక్యంపై రైతుల కోపంతో ఉన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్షించినా మార్పు రాలేదు. ఇందిరమ్మ ఇంటికి అనుమతులు ఇవ్వలేదు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అసహనం.
తేమ తాలు పేరుతో మిల్లర్లు దోచుకుంటున్నారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆవేదన. ఇళ్ల మంజూరులో అధికారుల అలసత్వం విప్పు. మంత్రి పొంగులేటి సమక్షంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం. వరంగల్ సమావేశానికి మంత్రి సీతక్క డుమ్మ అని చెప్పేసి అది ఇచ్చిన. వాస్తవానికి ఏంటంటే రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, ప్రభుత్వం తిట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒడ్లు నానిపోతాయి, అది ఎందుకు ఇప్పుడు ఆరు నెలలు కష్టపడి ఒడ్లుగా మార్చిన దాన్ని కూడా వాళ్ళ చేతికి రాకుండా పోతా ఉన్నారు కాబట్టి బాధతోటి తిరుగుతా ఉన్నారు. ప్రభుత్వం కొంచెం జాగ్రత్త వహించి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్.